1994వ సంవత్సరంలో ఈ పాఠశాలకు నేను ఒక పేరెంట్గా నా కొడుకు యొక్క అడ్మిషన్ కోసం వచ్చాను 94లో ఎల్కేజీ అడ్మిషన్కి. And my son completed his primary education the same school. ఆ బిల్డింగ్లు అవి ఉన్నాయి పక్కన బంగాళా పెంకులు, అందులో మా అబ్బాయి చదువుకున్నాడు. అతను కోటి రూపాయలు ఉద్యోగం చేయట్లేదు, కానీ proudfully telling you that is now with 30 lakhs package today. వాడేం పెద్ద వయసున్న వాడేం కాదు, 8 ఏళ్ళు 7 ఏళ్ళు సర్వీస్ మాత్రమే, ఏదో 25 ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి కంపెనీ చైర్మన్లు అవ్వలేదు. కానీ జస్ట్ అతను నాకంటే చాలా చిన్నవాడే కదా నా కొడుకంటే. కాబట్టి వాడు ఈవేళ 30 ల్యాక్స్తో ఉద్యోగం చేస్తున్నాడు అంటే నాకు చాలా గర్వంగానే ఉంది, ఆనందంగానే ఉంది. Is a deputy project manager in some మొన్నటిదాకా అదానీ ప్రాజెక్ట్స్లో, ఎయిర్పోర్ట్స్లో డిప్యూటీ ప్రాజెక్ట్ మేనేజర్ చేసి ఆ తర్వాత రీసెంట్గా కంపెనీ మారాడు. హవెవర్ సార్, ఇలాంటి మేధావులందరూ ఎక్కడి నుంచి వచ్చారంటే ఈ స్కూల్లో ఇక్కడ పుట్టినటువంటి ఇంతకంటే గొప్పవాళ్ళు మన బంగారాజు గారు కానీ వాళ్ళు చెప్పారు, డాక్టర్లు అయ్యారు అని చెప్పేసి పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించారని. అందులో నా కొడుకు కూడా ఒకడు అనేటువంటిది నేను గర్వంగా సమున్నతంగా చెప్పుకోవలసిన మీ అందరూ కూడా.